హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా చేను దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. మా చేను దగ్గర అయితే కరెంట్ వైర్ అయితే ఎత్తుకుపోయారు అనమాట. బోర్కు సంబంధించి కరెంట్ వైర్ అయితే ఎత్తుకుపోయారు. మా దగ్గర జామ తోట అయితే ఉందన్నమాట. దా జామ తోటలో ఒక బోర్ అయితే ఉంది. ఆ బోర్కు సంబంధించి కరెంట్ వైర్ అయితే ఎత్తుకుపోవడం అయితే జరిగిందనమాట. దానికి సంబంధించి మీకు వీడియో అయితే చూపిస్తా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మన చేను దగ్గరికి అయితే వచ్చినామన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మన చేను అనమాట. ఇక అంతా కూడా ఇదే అనమాట జామ తోట అనేది. ఈ జామ తోటలో మేము ఏం చేసినామంటే, ఓ పోయిన సంవత్సరము నర్సరీ నుంచి అయితే జామ జామ చెట్లు అయితే తెచ్చాము. అంటే జామ మొక్కలు అయితే తీసుకొచ్చాము అనమాట. చిన్న చిన్న కవర్లో ఉంటాయి కదా, అలాంటి జామ మొక్కలు తెచ్చినాము. అయితే అంతకంటే ముందు ఏం చేసినామంటే మేము బోర్ అయితే వేసినాము. మీరు ఇక్కడ చూడవచ్చు, ఈ జామ చెట్లు అన్నీ కూడా ఎండిపోయినాయి. ఎందుకు ఎండిపోయినాయి అంటే బోర్లో నీళ్ళు రాక, సరిగా నీళ్ళు పారించడానికి బోర్లో లేక ఇవన్నీ కూడా ఎండిపోవడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడవచ్చు ఇవంతా కూడా విజువల్స్లో. అయితే అంత ఎందుకు సోది ఎందుకు చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. బట్ మెయిన్గా ఏంటంటే మీరు ఇక్కడ చూడవచ్చు, ఒక అబ్జర్వ్ చేసారా మీరు? ఇటు మొత్తం టోటల్గా అయితే పైప్ అయితే ఉంది. అదేవిధంగా బోరుకు సంబంధించి బోర్ బాక్స్ ఉంది. మీరు ఒకటి గమనించండి, మీరు ఏం గమనించారో కామెంట్ అయితే తెలియజేయండి. అదేవిధంగా మీరు ఇక్కడ చూడొచ్చు, సోలార్కు సంబంధించి బ్యాటరీ అయితే ఉంది. అయితే మీరు అబ్జర్వ్ చేసారా ఇక్కడ ఏదన్నా? నేను చెప్తాను, ఇక్కడ వినండి, పూర్తిగా వినండి. అయితే ఇక్కడ బోర్కు సంబంధించి ఏదైతే ఉందో కరెంటు వైర్ అనేది ఎత్తుకుపోవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, బోర్ ఉంది, పైప్ ఉంది, బాక్స్ ఉంది, వైర్ అయితే లేదు. ఆ వైర్ ఇంచుమించు మేము ఇంచుమించు ఎంత ఉంటుందంటే మీకు ఎట్లా చెప్పాలనో మాకు అర్థమవుతుంది అనమాట. ఇంచుమించు ఓ హాఫ్ కిలోమీటర్ దూరం నుంచి అయితే మేమైతే వేసుకొచ్చామన్నమాట వైర్ అనేది. అంటే దగ్గరలో మాకు ఇక్కడ కరెంటు స్తంభాలు కానీ ఏం లేవన్నమాట. ఇంచుమించు హాఫ్ కిలోమీటర్ అంటే మీరే అర్థం చేసుకోండి దానికి ఎంత ఆ కరెంటు వైరు తేవడానికి ఎంత రేట్ పడవచ్చు. మళ్ళీ అందులో క్వాలిటీని బట్టి కూడా రేట్ ఉంటాయి అన్నమాట. మంచి క్వాలిటీ తీసుకొచ్చినాము. బట్ మీరు ఇక్కడ చూడొచ్చు, కరెంటు వైర్ ఎత్తుకుపోవడం అయితే జరిగింది. అరే అసలే నీళ్ళు వస్తలేవు అయ్యా, ఎంతో కొద్దిపాటి నీళ్ళు వస్తున్నాయి అంటే ఉన్న కరెంటు వైర్ కూడా ఎత్తుకుపోవడం అయితే జరిగింది. మళ్ళీ కరెంటు వైర్ తీసుకురావాలంటే మళ్ళీ ఏడెనిమిది వేలు అయితే కావాలి. మంచి కంపెనీది మంచి క్వాలిటీ గల వైర్ తీసుకురావాలంటే ఏడెనిమిది వేలు అయితే కావాలి. మీరు ఇక్కడ చూడొచ్చు. అందుకోసం నేను ముందుగాల నుంచి చెప్తున్నా, ఈ బోర్ చూడండి, అదేవిధంగా ఈ బోరు యొక్క బాక్స్ చూడండి అని చెప్తున్నా. మీరు ఒకటి గమనించండి అని చెప్తున్నా. అదే వైర్ అయితే లేదనమాట. ఎందుకంటే ఈ దొంగలు ఏంటంటే మనం నడిరా ఎప్పటికీ ఇక్కడ కావాలి ఉండాలంటే ఉండలేము కదా చేను దగ్గర. మనకి ఏదో పని ఉంటుంది, ఆ పనిని చూసుకోవడానికి వెళ్తాము. వీళ్ళు వస్తారు, రాత్రిపూట వస్తారు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుని పోతారు, అదనమాట.
ఇప్పుడు నాదే ఈ విధంగా పరిస్థితి ఉంటే అయితే ఇక్కడ నాది ఒక్కదానే కాదు, చాలామంది అయితే బోర్కు సంబంధించి అయితే వైర్స్ అయితే ఎత్తుకపోవడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. బట్ ఎవరైనా కానీ రైతులు చాలా కష్టపడి తమ పొలంలో పంటలు పండించుకోవడానికో లేదా తోటలు పెట్టుకోవడానికి అయితే తెచ్చుకుంటారు అనమాట. అవి కూడా కొంతమంది పైసలు ఉన్నవాడైతే పట్టుకొని వచ్చుకుంటాడు, ఇప్పుడు లేనివాడేమో అప్పులు గిప్పులు చేసి వైర్ అయితే తెచ్చుకుంటాడు. అదేవిధంగా మీరు ఇంకొకటి చూపిస్తారండి ఇక్కడ చూడండి, మంచిగా చూడండి. ఇక్కడ ఇక్కడ మెయిన్గా ఏంటంటే రాత్రిపూట అడవి పందుల బాధ ఎక్కువ ఉంటుంది అనమాట. మనం ఏ పంట పెట్టినా ఏది పెట్టినా ఖరాబ్ చేస్తాయి. అందుకోసం మేము ఏం చేసినామంటే సోలార్కి సంబంధించి సోలార్కి సంబంధించి మేము సోలార్ పలక అదే విత్ బ్యాటరీ, అదేవిధంగా దానికి సంబంధించి సైరన్ ఉంటుంది కదా రాత్రిపూట ఆటోమేటిక్ సైరన్ చేసేటిది, అది తీసుకొచ్చినాం అనమాట. తీసుకొస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, సోలార్ బ్యాటరీ ఉంది, బట్ ప్యానల్ అయితే లేదు, మైక్ కూడా ఎత్తుక పీకిరు. చూడండి ఈ విధంగా ఉంటుంది అన్నమాట. మనం చేనుకు ఎప్పటికీ పోయినా కానీ రాత్రిపూట మనం ఇక్కడ ఉండలేం కాబట్టి అది వాటంగా చేసుకొని వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని వాళ్ళు ఈ విధంగా ఎత్తుకపోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా నా బ్యాటరీ కూడా ఇంకా పోలేదు, అది కూడా ఇంకా ఎత్తుకపోతారేమో, అది కూడా ఇంకా వీకి ఇంట్లో పెట్టుకోవాలి ఇక. ఈ విధంగా ఉందన్నమాట పరిస్థితి. ఆ పైప్ ఎందుకు ఎత్తుకపోలేడు అంటే ఆ పైపు చుట్టాలి గిట్టాలి, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ చేయడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఆ పైప్ ఎత్తుకపోలేడు. అది వైర్ అయితే మలుచుకొని పెట్టుకోపోవచ్చు అన్నట్టు ఉద్దేశంతో అయితే ఆ వైర్ అయితే పట్టుకుపోవడం అయితే జరిగిందనమాట. ఆ వైర్ ఏం చేస్తారంటే వైర్ని కాలుస్తారు వాళ్ళు. వైరును కాల్చి అందులో ఉన్న కాపర్ ఏదైతే ఉంటుందో ఆ కాపర్ తీసుకొని అది కిలో లెక్క అమ్ముకుంటారు అనమాట. అది నేను ఈ విధంగా అయితే చేస్తారనమాట. చాలా దొంగతనాలు అయితే అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడు దీనికి పోలీస్కి పోలీస్ కంప్లైంట్ ఇద్దామన్నా కానీ పోలీసు వాళ్ళు అంతా పట్టించుకోరు, ఎందుకంటే ఇది కేబుల్ వైరే కదా అన్నట్టు వాళ్ళంతా పట్టించుకోరు. బట్ ఎంత జాగ్రత్త ఉన్నా కానీ ఇటువంటి సిచ్యువేషన్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. ప్రస్తుతానికైతే వాటర్ అయితే ఏం లేవు, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇంతే ఫ్రెండ్స్, మీకు చెప్పాలనిపించింది చెప్పినాను. Thank you.